Hi friends, welcome back to Apgh All in one YouTube channel. Tata WPL మ్యాచ్కి సంబంధించి ఈరోజు వీడియో 14 మ్యాచ్కి సంబంధించింది. ఈ మ్యాచ్ వడోదర బీసీఏ స్టేడియంలో జరిగింది. GG VS UP warriors మధ్య ఈ మ్యాచ్. ఈ మ్యాచ్ గెలిచిన వారు పాయింట్ల పట్టికలో రెండో స్థానంలోకి చేరతారు. బీసీఏ స్టేడియం వడోదరలో జరిగిన ఇది మూడో మ్యాచ్. ఇది బ్లాక్ సాయిల్ పిచ్ కావటం వల్ల బ్యాటింగ్ కంటే బౌలింగ్కి మంచి అనుకూలంగా ఉంటుంది. బాల్ ఎక్కువగా బౌన్స్ కూడా అవ్వదు. యూపీ వారియర్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. యూపీ వారియర్స్ టీంలో మార్పులు ఏమీ లేవు. ముందు మ్యాచ్లో ఆడిన ప్లేయర్సే ఆడుతున్నారు. జీజీ టీంలో రెండు మార్పులు అయితే చేసుకున్నారు. జీజీ ఓపెనర్స్గా బెత్ మూనీ, వ్యాట్స్ హ్యాడ్జీ వచ్చారు. ఒకటో ఓవర్ బౌలింగ్ క్రాంతి, ఒక ఓవర్కి 9 రన్స్. రెండో ఓవర్ బౌలింగ్ శిఖా పాండే, రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 20 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ క్రాంతి, వ్యాట్ హ్యాడ్జ్ 14 రన్స్ చేసి 8 బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ అయ్యారు. మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 23 రన్స్, ఒక వికెట్ పోయింది. క్రీజులోకి అనుష్క శర్మ వచ్చారు. నాలుగో ఓవర్ శిఖా పాండే బౌలింగ్, నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 38 రన్స్, ఒక వికెట్ పోయింది. ఐదో ఓవర్ బౌలింగ్ క్రాంతి, అనుష్క శర్మ 14 రన్స్, 8 బాల్స్ వద్ద కీపర్ క్యాచ్గా అవుట్ అయ్యారు. క్రీజులోకి గార్డినర్ వచ్చారు. ఐదు ఓవర్ల తర్వాత 43 రన్స్, రెండు వికెట్లు పోయాయి. ఆరో ఓవర్ బౌలింగ్ దీప్తి, ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 52 రన్స్, రెండు వికెట్లు పోయాయి. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ క్రాంతి తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 54 రన్స్, రెండు వికెట్లు పోయాయి. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్, ఎనిమిదో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 57 రన్స్, రెండు వికెట్లు. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ ట్రయాన్, తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 64 రన్స్, రెండు వికెట్లు పోయాయి. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. 10వ ఓవర్ బౌలింగ్ దీప్తి, రన్ రేటు ఇప్పటికీ 7.11గా ఉంది. కెప్టెన్ గార్డినర్ 5 రన్స్ 12 బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్గా అవుట్ అయ్యారు. క్రీజులోకి సోఫీ డివైన్ వచ్చారు. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 71 రన్స్, మూడు వికెట్లు పోయాయి. 11వ ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్, 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 74 రన్స్, మూడు వికెట్లు. 12వ ఓవర్ బౌలింగ్ ట్రయాన్, 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 86 రన్స్, మూడు వికెట్లు పోయాయి. 13వ ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్, బెత్ మూనీ 38 రన్స్ 34 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజులోకి పూల్మలి వచ్చారు. 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 95 రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. రన్ రేటు 7.40గా ఉంది. 14 ఓవర్ బౌలింగ్ ఆశ, 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 99 రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. 15వ ఓవర్ బౌలింగ్ ట్రయాన్, 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 104 రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. 16వ ఓవర్ బౌలింగ్ ఆశ, పుల్మలి 5 రన్స్ 5 బాల్స్ వద్ద రన్అట్గా వెనుదిరగటం జరిగింది. కనిక క్రీజులోకి వచ్చారు. 16 ఓవర్ల తర్వాత 111 రన్స్, ఐదు వికెట్లు పోయాయి. 17వ ఓవర్ బౌలింగ్ ట్రయాన్, కనిక 6 రన్స్ 5 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజులోకి కాశీ గౌతమి వచ్చారు. 17 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 119 రన్స్, ఆరు వికెట్లు పోయాయి. 19వ ఓవర్ బౌలింగ్ శిఖా పాండే, 18 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 130, 6 వికెట్లు పోయాయి. 19వ ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికీ ఒక వికెట్ తీసి 15 రన్స్ అయితే ఇచ్చారు. క్యాషీ గౌతమ్ 11 రన్స్ 6 బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ అయ్యారు. రేణుకా క్రీజ్లోకి వచ్చారు. 19 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 137 రన్స్, 7 వికెట్లు పోయాయి. 20 ఓవర్ బౌలింగ్ శిఖా పాండే ఇప్పటికీ 37 రన్స్ ఇచ్చి మూడు ఓవర్లు అయితే వేశారు. తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. డివైన్ 35 రన్స్ 38 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. కానీ అది నో బాల్ గా నిర్ధారించారు. ప్రీ హిట్ బాల్ ని సిక్స్ గా మలచారు డివైన్. రేణుక ఒక రన్ చేసి రన్అట్ అయ్యారు. క్రీజ్ లోకి హ్యాపీ వచ్చారు. డివైన్ అద్భుత బ్యాటింగ్, ఆఖరి ఓవర్లో అర్ధ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నారు. 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 153 రన్స్, 8 వికెట్లు పోయాయి. యూపీ వారియర్స్ టార్గెట్ 154. డివైన్ అద్భుత బ్యాటింగ్తో గౌరవప్రదమైన టార్గెట్ను ఇవ్వగలిగారు. ఈ విధంగా యూపీ వారియర్స్ టార్గెట్ 154. ఓపెనర్స్ గా మెక్లానింగ్, నవగిరే వచ్చారు. మొదటి ఓవర్ బౌలింగ్ రేణుక. నవగిరే వచ్చిన వెంటనే అవుట్ అయ్యారు. క్రీజులోకి లిచ్ఫీల్డ్ వచ్చారు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి 7 రన్స్, ఒక వికెట్ పోయింది. రెండో ఓవర్ బౌలింగ్ క్యాషీ. రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 17 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ రేణుక. మూడో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 24 రన్స్, ఒక వికెట్ పోయింది. నాలుగో ఓవర్ డివైన్ బౌలింగ్. నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 29 రన్స్, ఒక వికెట్ పోయింది. ఐదో ఓవర్ బౌలింగ్ క్యాషీ. మెక్ లానింగ్ 14 రన్స్ 10 బాల్స్కి అవుట్ అయ్యారు. కెప్టెన్ అవుట్ అవడం జరిగింది. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 39 రన్స్, రెండు వికెట్లు పోయాయి. ఆరో ఓవర్ బౌలింగ్ డివైన్. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 46 రన్స్, రెండు వికెట్లు పోయాయి. పవర్ ప్లే పూర్తయింది. స్ట్రాటజిక్ టైమ్అవుట్ తీసుకున్నారు. ఏడో ఓవర్ బౌలింగ్ రేణుక. ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 49 రన్స్, రెండు వికెట్లు పోయాయి. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ రేణుక. లిచ్ఫీల్డ్ 32 రన్స్ చేసి 27 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజులోకి ట్రయాన్ వచ్చారు. హ్యార్లిన్ 3 రన్స్ మాత్రమే చేయగలిగి 12 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 21 రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. 10వ ఓవర్ బౌలింగ్ గార్డ్నర్. దీప్తి క్రీజులోకి వచ్చారు. 10వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 65 రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. 11వ ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి. గెలుపు కోసం 60 బాల్స్కి 89 పరుగులు కావాలి. సగం మ్యాచ్ పూర్తయింది. టార్గెట్ ఛేదన సాధ్యమేనా అనిపించేలా ఉంది. దీప్తి శర్మ 4 రన్స్ చేసి 7 బాల్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యారు. క్రీజులోకి షరావత్ వచ్చారు. 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 68 రన్స్, ఐదు వికెట్లు పోయాయి. అసలు బౌండరీస్ అనేది కనిపించట్లేదు. ఎక్కడా కూడా ఒక ఫోర్ కూడా రానంతగా ఉంది. లిచ్ఫీల్డ్ అవుట్ అయ్యాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అన్ని సింగిల్స్ మాత్రమే వస్తున్నాయి. ఈ పరంగా బీసీఏ స్టేడియంలోని పిచ్ బౌలర్స్కి ఫేవర్గా ఉంటుందని ఇంకొకసారి అర్థమవుతోంది. బాల్ ఎక్కువగా బౌన్స్ కూడా అవటం లేదు. 12వ ఓవర్ బౌలింగ్ క్యాషీ. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 79 రన్స్, 5 వికెట్లు పోయాయి. 13వ ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి. షరావత్ 3 రన్స్ 6 బాల్స్ వద్ద కీపర్ ద్వారా స్టంప్ అవుట్ అయ్యారు. క్రీజులోకి ఆశా వచ్చారు. 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 80 రన్స్, 6 వికెట్లు పోయాయి. 14వ ఓవర్ బౌలింగ్ గార్డినర్. UP warriors తమ ముఖ్యమైన 6 వికెట్లు వరుస వరుసగా కోల్పోవడం జరిగింది. టార్గెట్ ఛేదన కష్టంగా మారింది. 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 91 రన్స్, 6 వికెట్లు పోయాయి. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. 15వ ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి. 36 బాల్స్కి 63 రన్స్ కావాలి యూపీ వారియర్స్ గెలుపు కోసం. ఆశ 7 రన్స్ 11 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజులోకి ఎకిల్స్టన్ వచ్చారు. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 94 రన్స్, 7 వికెట్లు పోయాయి. 16వ ఓవర్ బౌలింగ్ డివైన్. వికెట్లు పడిపోతూనే ఉన్నాయి. యూపీ వారియర్స్ బ్యాటింగ్ మొదలైన దగ్గర నుంచి మ్యాచ్ పూర్తయ్యే వరకు కూడా టార్గెట్ ఛేదించగలరని నమ్మకం కనిపించలేదు. ఎకిల్స్టన్ వచ్చిన వెంటనే కాటన్ బౌల్డ్ అయ్యారు. క్రీజులోకి శిఖా పాండే వచ్చారు. 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 96 రన్స్, 8 వికెట్లు పోయాయి. 17వ ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి. 3 వికెట్లు తీసి 7 రన్స్ మాత్రమే ఇచ్చారు. చాలా అద్భుతమైన బౌలింగ్ అయితే చేసింది రాజేశ్వరి 3 ఓవర్స్కి. తన నాలుగో ఓవర్ బౌలింగ్ చేయడానికి వచ్చారు. శిఖా పాండే ఒక రన్ చేసి రన్అట్ అవటం జరిగింది. యూపీ వారియర్స్ ఆఖరి వికెట్ క్రీజులోకి క్రాంతి వచ్చారు. 17 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 105 రన్స్, 9 వికెట్లు పోయాయి. 18వ ఓవర్ బౌలింగ్ డివైన్. గెలుపు కోసం 18 బాల్స్కి 49 రన్స్ కావాలి. ఆఖరి వికెట్ క్రీజ్లో ఉన్నారు యూపీ వారియర్స్కి సంబంధించి. క్రాంతి క్లీన్ బౌల్డ్ అయ్యారు. యూపీ వారియర్స్ ఆల్ అవుట్ అయ్యారు. 18.3 ఓవర్లకి 108 మాత్రమే చేయగలిగి ఆల్ అవుట్ అయ్యారు. ఈ విధంగా TATA WPL మ్యాచ్లో ఈ సీజన్లో అత్యల్ప స్కోరు మాత్రమే వీరు 108గా నమోదైంది. ఈ సీజన్కి సంబంధించి పాయింట్ల పట్టికలో పూర్తిగా వెనకబడిపోయారు. GG తన సొంత గ్రౌండ్లో వడోదర గుజరాత్ స్టేట్ BCA స్టేడియంలో 45 రన్స్ తేడాతో విజయం సాధించింది. పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానం నుండి రెండవ స్థానంలోకి వచ్చారు. ఒక మర్చిపోలేని విక్టరీని అయితే సొంతం చేసుకున్నారని చెప్పుకోవాలి. GG team ప్రదర్శన చాలా అద్భుతంగా అనిపించింది. ఈ విధంగా క్వాలిఫైయింగ్ మ్యాచ్ల్లో GG team సొంత గ్రౌండ్లో క్వాలిఫై అయినట్టుగా అర్థమవుతుంది. రెండో స్థానంలోకి వచ్చారు.